దాసుడాయరా అని మనం సృష్టించిన ఒక ఫ్రాంకెన్స్టీన్కు మనమే ఇదైపోతున్నటువంటి పరిస్థితి. నిన్న వేదిక మీద మౌలిక సమస్యలు, బేసిక్ సమస్యలు ఏమి రావు. రాష్ట్ర అభివృద్ధి సింగిల్ పాయింట్. చంద్రబాబు నాయుడు ఉంటే చాలా అద్భుతంగా అభివృద్ధి చేశాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో మనం విమర్శించాం కదా లోకేష్ను, చంద్రబాబును కూడా, అమరావతిలో మనం కూడా యాత్రలు చేశాం కదా. అవన్నీ ఏమైపోతాయండి ఇప్పుడు?
మొదటి సభ సజావుగా సాగినట్టు అనుకోవచ్చా సార్?
ఇన్ని మాట్లాడి మీరు సజావు
ఆహా, కాదు సార్, నేను అనేది ఏంటంటే ఇరవై వేల మంది వచ్చారు, పదివేల మంది వచ్చారు, ముప్పై వేల మంది వచ్చారు వీళ్ళు అంటారు, లక్షలు వచ్చినాయి అని వాళ్ళు అంటారు. అంటే ఈ ఈ మెసేజ్ అన్నది ఒక మొదటి అడుగు అన్నది పటిష్టంగా పడిందా అన్నది చాలా అంశాలు కాబట్టి సింపుల్గా స్ట్రైట్గా.
ఒకటే విషయం, ఆరు లక్షల మంది అని వాళ్ళు ఒక టార్గెట్ పెట్టారు. ఆరు లక్షలు వచ్చారా, నాలుగు లక్షలు వచ్చారా, కానీ లేటుగా వచ్చిన రెండు గంటలు లేటుగా మొదలైంది, కొంత భారీగానే జరిగింది, లేటుగా అయింది కాబట్టి వచ్చిన వాళ్ళు పోయారు. బిగ్ షో అన్నాను కదా నేను, అందుకే ఇంకా దాన్ని మరీ మనం టెక్నికల్ వివరాల్లోకి వెళ్ళే కంటే ఒక బిగ్ షో చేశారు.
అవును
ఒక లాంచింగ్ ప్యాడ్ అనుకోండి, ఒక లాంచింగ్, ఒక ప్రారంభ సభ లాంటిది. నిజానికి ప్రారంభ సభ కూడా కాదు, చాలా సభలు జరిగాయి.
అవును.
సో ఒక దశ మేము కొంచెం ఊపుగా వెళ్తాము అని చెప్పడానికి వాళ్ళు అంతవరకు చేశారు. కానీ ఒకటి కదా, మీరు అభ్యర్థులను తేల్చకుండా, అంశాలు నిర్ణయించకుండా మీరు ఏం ముందుకు పోతారండి?
అవును
తాడేపల్లిగూడెం అవ్వగానే అక్కడ ఎవరు అభ్యర్థి అని మీరు మీరు స్టేజీ దిగ్గానే ఎవరైనా ఏమడుగుతారు? ఇక్కడ అభ్యర్థి ఎవరు, మేము వెళ్ళి ప్రచారం చేసుకోవాలని అడుగుతారు.
అవును.
అదే తేల్చలేదు కదా.
అదేంటి సార్, అది ఒక వ్యూహమా? ఇంకా టైం ఉందా?
ఏదో అదే సామెత ఉంది, ఎవడో కింద పడి లేచి ఇదొక పల్టీ అన్నాడని. అందుకని ప్రతిదీ వ్యూహమే, making virtue of a defect అని ఒక లోపాన్నే వ్యూహంగా చెప్పుకోదలుచుకుంటే వేరే విషయం. ఇన్ని ఎక్సర్సైజులు జీవితంలో ఎప్పుడూ లేనంత కసరత్తు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థులను తేల్చలేకపోయారా? వాళ్ళ అభ్యర్థులను తేల్చి జనసేన అభ్యర్థులను తేల్చడంలో పవన్ కళ్యాణ్ విఫలమయ్యారా? లేదా పవన్ కళ్యాణ్కు చంద్రబాబు స్వేచ్ఛ ఇవ్వలేదా? నా ప్రశ్నలు అండి ఇవి, ఇవి సహజంగా వచ్చే ప్రశ్నలు, ఇవేమి కల్పితమైన ప్రశ్నలు కాదు ఇవి.
అవును
అందుకని చాలా విచిత్రమైన పరిస్థితి, ఇట్లాంటిది ఎప్పుడు లేదు. లేకపోతే ఇంకో రెండు రోజులు ఆగాక పెట్టుకోండి, వాళ్ళని కూడా ఆలస్యంగా విడుదల చేయమనండి.
అవును.
అంతేగాని వాళ్ళు విడుదల చేశారు, వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు దూసిపోతున్నారు, వాళ్ళని ముఖ్యమంత్రిని చేస్తాము, మన విషయం వాళ్ళ ఇవి ఇవి తెలియకుండానే ఈక్వల్ ఫుట్టింగ్ మీద సమధర్మంగా పోవాల్సిన దాని మీద జెండాలు ఊపడం వరకు ఓకే, సమంగా ఊపారు అది ఓకే. కానీ ప్రాక్టికల్గా చూసేసరికి ఎందుకు ఒకవైపున ఈ గ్యాప్ వస్తుంది, ఎందుకు ఒకవైపున గండి పడుతుంది? ఇరవై నాలుగే అనుకుందాం, గాయత్రి మంత్రంలో ఉన్న అక్షరాలు కాబట్టి పవిత్రంగా ఇరవై నాలుగే చాలు, ఒక్కటి ఎక్కువ ఇచ్చినా తీసుకోము, ఒప్పుకుందాం.
అలాగే ఆశపడతారు, నా పరిమితి నాకు తెలుసు, నేను ఇంతకంటే మోయలేను, ఆ మాట కూడా చెప్పాడు ఆయన ఒకసారి అన్నారా.
అవును.
ఏది వీళ్ళందరూ విమర్శిస్తారండి, ఎవరున్నారండి అభ్యర్థులు వచ్చే వరకు ఒక్కడు రాడు, అన్నీ అయిన తర్వాత వచ్చి మాట్లాడుతూ ఉంటారు అని. అంత కోపం విసుగు కూడా అవసరం లేదండి. మనం ఒక పార్టీ పెట్టి, మనం ఒక చర్చ పెట్టి, లేకపోతే మనం ఒక చొరవ తీసుకున్నప్పుడు దాని బాధ్యత మనం మోయాలి, కానీ ఇంకెవరు ఎంతవరకు మోస్తారండి? పోనీ ఆ విధమైన స్వేచ్ఛ ఇచ్చారా? ఇప్పుడు జగన్ది ఒకటే మాట చెల్లుతుంది అంటారు, ఓకే అండి.
అవును.
పవన్ కళ్యాణ్ మటుకు సమిష్టిగా వెళ్ళారా? నేను అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ మటుకు జనసేన పని మాత్రం సమిష్టిగా నడుస్తుందా?
ఓకే.
పవన్ కళ్యాణ్ ఒక్కరే నిర్ణయిస్తారా? చాలా వరకు పవన్ ఒక్కరే నిర్ణయిస్తారు. ఆ చివరి సమయం వరకు ఆయన వస్తారో రారో, వస్తే అది ఏ రూపంలో వస్తారో, ఆయన జనంలో నడుస్తారో లేదో ఏం తెలీదు.
అవును.
కాబట్టి ఇప్పటికైనా కానీ కలిసికట్టుగా జనసేనను ముందు కూడగట్టుకోవాలి. తెలుగుదేశంతో ఐక్యత పర్లేదు, బాగానే ఉంది. జనసేనలో ఐక్యత ఇప్పుడు చాలా అవసరం. ఇప్పుడు వచ్చిన గ్యా ఒక గ్యాప్ సృష్టించుకున్నారు ఆయన నిన్న తను మాట్లాడిన దాని ద్వారా.
ఓకే.
తనకు తన వీరాభిమానులు కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఎవరు తర్వాత కనపడరు.
అవును. అవును.
వీరాభిమానులు ఎప్పుడూ ఉండరండి, మామూలు అభిమానులు ఎప్పుడూ ఉంటారు. ఏది పెద్దగా బో చిందులు తొక్కేవాళ్ళు, నిప్పులు కక్కేవాళ్ళు, వాళ్ళు రెండు రోజులే ఉంటారు. పర్మనెంట్గా మాట్లాడేది మనలాంటి మామూలు మనుషులే. ఈ అకస్మాత్తుగా వచ్చి అకస్మాత్తుగా వెళ్ళి ఈ సోలార్లు, బాహుబలు, కాంతారాలు వీళ్ళందరూ టెంపరీ అది. కాబట్టి పర్మనెంట్గా ఒక మెగాస్టారే ఉంటాడు అక్కడ. నేను చెప్పేది ఏంటంటే అలా స్థిరంగా ఒక స్థిరమైన విధానంతోనూ ఒక ఖచ్చితమైన నడవడికతో ఉండేవాళ్ళు ఉంటారు. కానీ అది జరగలా నిన్న. ఇప్పటికైనా నేను అనేది సలహాలు ఇచ్చేవాళ్ళు వద్దు, మీరు ఎవ్వరి సలహాలు తీసుకోవద్దు, మీరైనా ఒక కాగితం మీద రాసుకొని మా విధానం ఇది, మా అభ్యర్థులు వీళ్ళు, వీళ్ళతో నేను ఈ విధంగా పోతున్నానని మీరే ఒక, ఈవెన్ ఛానల్స్ కూడా వద్దు, మీరే ఒక వీడియో చేసి విడుదల చేయండి, దాన్ని మిమ్మల్ని మిమ్మల్ని అభిమానించేవాళ్ళు దాన్ని ఫాలో అవుతారు.
అవును.
అది జరగలేదు ఇక్కడ.
కరెక్ట్.
చాలా ఆశ్చర్యకరమైన.
సార్, ఈయనేంటి భీమవరం నుంచి పిఠాపురం షిఫ్ట్ అయ్యారట? మొన్నటి వరకు భీమవరం అన్నారు.
ఇంకా అవన్నీ దీంట్లో భాగమే కదా. ఇన్ని విషయాల్లో ఒడిదుడుకులు ఉన్నప్పుడు అదొక్కటి మీరు ఎందుకు ఆశిస్తారు? ఇంకా పిఠాపురం ఉంది కదా లిస్టులో, మీకు నేను తెలుగుదేశం వాళ్ళు
ఉంది కానీ భీమవరం ఓడిపోయిన చోట నెగ్గాలి అన్నది కదా ఇంది. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే తీసుకోవాలనే స్టైల్ కదా అని.
ఏముందంటే సూక్తులు ఏ సందర్భానికి తగినట్టుగా ఆ సూక్తులు సూత్రాలు కావాల్సినవి ఉంటాయి. అప్పుడు నేను అన్నాను భీమవరంలో వెళ్తున్నప్పుడు కొంత ఆ ఉద్దేశంతో వెళ్తున్నారేమో అని, కానీ పిఠాపురం కూడా అప్పుడు కన్సిడరేషన్లో ఉంది.
ఓకే.
గాజువాకు కూడా తేల్చుకోలేదు. కానీ మరి అదన్నా తేల్చమంటే చంద్రబాబు కుప్పమే అంటున్నప్పుడు మీరు పిఠాపురం అనన్నా చెప్పండి పోనీ, అది కూడా మీరు చెప్పట్లేదు కదా. సరే నేను ఎందుకు చెప్పాలి మీకు అంటే మనం ఏం చేయలేం, చెప్పక్కర్లేదు, మీరు ఏది చెప్పక్కర్లేదు, ఎవరికి చెప్పక్కర్లేదు, మీకు మీరే జవాబుదారి.
అవును.
కానీ ఆంధ్రప్రదేశ్కు తెలుగు తల్లికి అయితే కొంచెం చెప్పాల్సి ఉంటుంది.
అవును.
తెలుగు తల్లికి మీరు ప్రత్యేక హోదా తెస్తారా లేదా, తెలుగు తల్లి కంఠసీమలో పోలవరం అనే జలహారాన్ని మీరు సృష్టిస్తారా లేదా? ఇలాంటివి అయితే చెప్పాలి కదా, క్లారిటీ ఇవ్వాలి కదా.
ఇది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అవేమీ చెప్పలేదే ఇక్కడ కూడా. కాబట్టి చాలా సమస్యగా ఉంది.
Right sir, okay.
కొంత నిన్న సభ సభ తర్వాత స్పష్టత కంటే క్లిష్టత, ఛాలెంజ్ పెంచుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది. వీళ్ళని కూడా వ్యక్తులుగా చూడకూడదు. ఇది హరిరామ జోగయ్యనైనా ముద్రగడ నేను నేనేమి నెత్తిన పెట్టుకోవట్లేదు, కానీ వాళ్ళు కొన్ని వాయిస్లకు ప్రతినిధులుగా ఉన్నారు.
అవును
మీరే చూపించారు, మీరే దూతలను పంపించారు, మీరే వాళ్ళని ప్రొజెక్ట్ చేశారు. ఇప్పుడు మీరు హఠాత్తుగా సినిమాలో కంటిన్యూషన్ ఉండాలి కదా వర్మ, పొలిటికల్ సినిమాలో అయినా.
అవును, కరెక్ట్.
సో ఇక్కడ కంటిన్యూషన్ గ్యా కంటిన్యూషన్ ఉండట్లా, ఎడిటింగ్ డిఫెక్ట్స్ ఉన్నాయి. బాహుబలి టూ లాగా, సాలార్ టూ లాగా, కేజీఎఫ్ టూ లాగా రాజకీయ ఎన్నికలకు టూ ఉండదు. ఈ ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులోనే అయిపోతుంది. సో ఆ లోపల అన్న ఏమైనా స్పష్టత ఇస్తే చాలా మంచిది.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine nine news.